హలో గైస్, తెలంగాణలో గ్రూప్ 1 నోటిఫికేషన్లో భాగంగా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణలో గ్రూప్ 1 నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి 35 మార్క్స్ మనకు తెలంగాణ ఉద్యమ చరిత్ర నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేది చాలా ప్రీపెయిడ్ ప్లాన్గా చేసుకోవాలని తెలియజేస్తున్నారు. అదేవిధంగా మీ ప్రిపరేషన్ ప్లాన్ ఒక టైం టేబుల్ ఆధారంగా డే బై డే ఈ విధంగా చదువుకోవాలి అనేది ఒక క్రమశిక్షణగా మీరు అయితే ఏర్పరచుకొని ఈ యొక్క గ్రూప్ 1 నోటిఫికేషన్లో మీరు సత్తా సాటాలని కోరుకుంటూ ఇప్పుడు మనం తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూస్తున్నాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియో లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పనిసరిగా షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్దాం. ఆపరేషన్ పోలో జరిగినప్పుడు భారత రక్షణ మంత్రి ఎవరు? Option 1 Jayant Nath Chaudhary, option B L Andrews, option C Baldev Singh, option D PV Menon. Answer చూడండి. Answer C Baldev Singh. Answer C. Next, Telangana సాయుధ పోరాటాన్ని ఏ సంవత్సరంలో విరమించారు? ఆప్షన్ 1 1951 అక్టోబర్ 21వ తేదీ, ఆప్షన్ బి 1951 అక్టోబర్ 12వ తేదీ, ఆప్షన్ సి 1951 సెప్టెంబర్ 21వ తేదీ, ఆప్షన్ డి 1951 నవంబర్ 21వ తేదీ. ఆన్సర్ చూడండి ఫ్రెండ్స్. ఆన్సర్ 1 1951 అక్టోబర్ 21న తెలంగాణ సాయుధ పోరాటాన్ని విరమించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి ఫ్రెండ్స్. 1951 అక్టోబర్ 21వ తేదీన మనకు తెలంగాణ సాయుధ పోరాటాన్ని విరమించారు. నెక్స్ట్, తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ఎవరు? Option A Perivaram Ramulu, option B Pidamarthi Ravi, option C Niranjan Reddy, option D Allam Narayana. Answer A Perivaram Ramulu. Next, హైదరాబాద్లోని రెసిడెన్సీ భవనంపై కాంగ్రెస్ పతాకాన్ని ఎగరవేసింది ఎవరు? Option A Burgula Ramakrishnarao, option B Padmaja Naidu, option C M Narasingarao, option D Kaloji Narayanarao. Answer చూడండి. Answer A Burgula Ramakrishnarao. Next, Alisagar ఎత్తిపోతల ప్రాజెక్ట్ ఏ జిల్లాలో ఉంది? Option A Nizamabad, option B Hyderabad, option C Medak, option D Nalgonda. Answer A Nizamabad. Next, Telangana సాయుధ పోరాటంలో తొలి అమరుడు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్.
Option A Sheikh Bandagi, option B Battini Mulagaiah Goud, option C Doddi Komaraiah, option D ఎవరూ కాదు. ఆన్సర్ చూడండి friends. Answer C Doddi Komaraiah. Next, తెలంగాణలో తొలి సమాచార గ్రంథాలయం నడిపిన వ్యక్తి ఎవరు? Option A TK Balaiah, option B Suravaram Pratap Reddy, option C Pingala Venkatarama Reddy, option D Kodati Narayana Rao. Answer is answer A TK Balaiah. Next, executive కౌన్సిల్కు అధ్యక్షునిగా వ్యవహరించేవారు ఎవరు? Option A Nizam, option B ప్రధాని, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఎవరూ కాదు. Answer A Nizam. Next, Osmania విశ్వవిద్యాలయం ఏ నిజాం కాలంలో స్థాపించబడింది? Option A Mir Mahabub Ali Khan, option B Nizam Ali Khan, option C Osman Ali Khan, option D ఏది కాదు. ఆన్సర్ చూడండి. Answer C Osman Ali Khan. Next, రైతు గ్రంథాలయం స్థాపకుడు ఎవరు? Option A Madapati Hanumantharao, option B Burgula Ramakrishnarao, option C Komarraju Lakshmanarao, option D Ravi Narayana Reddy. Answer is answer D Ravi Narayana Reddy. Next, Nizamandhra Janasangham ఏ సమావేశంలో ఆంధ్ర మహాసభగా ఏర్పడింది? ఆప్షన్ ఏ సూర్యాపేట సమావేశం, ఆప్షన్ బి సిరిసిల్ల సమావేశం, ఆప్షన్ సి జోగిపేట సమావేశం, ఆప్షన్ డి హైదరాబాద్ సమావేశం. Answer is answer C Jogipet సమావేశం. నెక్స్ట్, గోదావరి నది పరివాహ ప్రాంతంలో ఉన్న రాష్ట్రాల సంఖ్య? ఆప్షన్ ఏ 7, option B 3, option C 6, option D 5. Answer is answer A 7. ఏవి? గోదావరి నది పరివాహ ప్రాంతంలో ఉన్న రాష్ట్రాల సంఖ్య 7. నెక్స్ట్, ఆదిలాబాద్ జిల్లాలో గోండులు నిర్వహించే ప్రముఖ జాతర ఏమిటి? ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆప్షన్ ఏ తీజ్ పండుగ, option B Nagoba, option C Komuravelli, option D Sammakka మరియు సారక్క జాతరలు. Answer is Answer A Teej పండుగ. నెక్స్ట్, హరితహారం ఎప్పుడు ప్రారంభించబడింది? ఆప్షన్ ఏ 2015 జూలై 2వ తేదీన, ఆప్షన్ బి 2015 జూలై 5వ తేదీన, ఆప్షన్ సి 2015 జూలై 3వ తేదీన, ఆప్షన్ డి 2015 జూలై 4వ తేదీన. ఆన్సర్ is answer C 2015 June 3వ తేదీన హరితహారం అనేది ప్రారంభించబడింది. నెక్స్ట్, కడెం రిజర్వాయర్ ఏ జిల్లాలో ఉంది? Option A Karimnagar, option B Nalgonda, option C Adilabad, option D Krishna. Answer is answer C Adilabad. Next, Nizam ul Mulk అసలు పేరు ఏమిటి? Option A Fatehjang, option B Mir Turab Ali Khan, option C Asaf Jah, option D Mir Qamruddin Khan. Answer is answer D Mir Qamruddin Khan. Next, Salar Jung కేంద్ర ముద్రణాలయాన్ని ఎక్కడ స్థాపించాడు? Option A Narayanpet, option B Aurangabad, option C Gadwal, option D Hyderabad. Answer is answer D Hyderabad. Next, నా జైలు అనుభవాలు జ్ఞాపకాలు గ్రంథ రచయిత ఎవరు? Option A Devulapalli Venkateswararao, option B Nalla Narasimhulu, option C Ravi Narayana Reddy, option D Sangam Lakshmibai. Answer is answer D Sangam Lakshmibai. Next, ఏ కుతుబ్ షాహీ రాజును మల్కీబ రాముడిగా పిలిచారు? Answer A Ibrahim Qutb Shah, option B Abdullah Qutb Shah, option C Jamshid Qutb Shah, option D Mohammad Qutb Shah. Answer is answer A Ibrahim Qutb Shah. Next, Telangana రాష్ట్రంలో ప్రధానమైన ఎర్ర నేలల విస్తీర్ణ శాతం దాదాపుగా ఎంత? ఆప్షన్ ఏ 63%, ఆప్షన్ బి 55%, ఆప్షన్ C 48%, option D 59%. Answer is answer C 48%. ఇంకా ఇటువంటి మరిన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో టెస్ట్ సిరీస్ ఆధారంగా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2 తెలంగాణకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి మన ఛానల్లో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకున్నవి, అవి కూడా చూడని వారు ఉంటే వాటిని కూడా చూడండి. అదేవిధంగా ఈ రోజు నుంచి మన ఛానల్లో తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ఆధారంగా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డైలీ అప్లోడ్ చేయడం జరుగుతుంది, గమనించండి. Thank you friends.